హాయ్ అండి, బోటి తీసుకొచ్చారు మా వారు, తనే క్లీన్ చేసి ఇచ్చారు. వేడి నీళ్ళ ముంచితే పైన ఉన్న పొట్టంతా వచ్చేస్తుందండి. ఇలా తెల్లగా వచ్చిన తర్వాత 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసి గోంగూర కట్ట తీసుకొని కట్ చేసి ఉడికించుకోవాలండి. గోంగూరను అయితే ఉడికింది కదా, ఇది తీసి పక్కన పెట్టుకుని మరొక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేటెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని సాల్టు, కారం, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుని మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి బోటి, ఈ బోటిని కూడా వేసి కలుపుకోవాలి. మటనే కాకుండా ఇలాంటివి కూడా ట్రై చేయండి. కొద్దిగా వాటర్ వేసుకుని వాటర్ అంతా ఇంకిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అలా ఉంచేయండి మూత పెట్టేసి. వాటర్ అంతా ఎగిరింది కదా, ఇందులోకి మనం గోంగూర పేస్ట్ని కూడా వేసి కలుపుకోవాలి. మటన్ మసాలా, గరం మసాలా, కొత్తిమీర వేసానండి. గోంగూర బోటి కర్రీ ఎలా వచ్చింది కామెంట్ చేయండి.